నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే రా పద్మిని.
అక్క, సిద్ధమంగళ స్తోత్ర పారాయణం ఇంటింటికి వెళ్ళి స్వామి పాదుకలను తీసుకుని వెళ్ళి సిద్ధమంగళ స్తోత్రం యొక్క పారాయణం జరిపిస్తూ ఉన్నారు మీరు. చాలా అద్భుతంగా. విజయవాడలో కూడా మొన్న ఈ మధ్య జరిగింది.
అవును,
అయిపోయిన తర్వాత మళ్ళీ విజయవాడ నుంచి చాలా కాల్స్ వచ్చాయి.
చాలా కాల్స్ వచ్చాయా?
చాలా ఇన్ the sense అయిపోయిందా, మేము లేట్ గా చూసాం, మళ్ళీ ప్లాన్ ఉంటుంది.
నెక్స్ట్ మళ్ళీ మనం ప్లాన్ చేయొచ్చు.
కొన్ని వచ్చాయి కాల్స్.
ఓకే,
సో అలాగే అంతకు ముందే ఫస్ట్ ఎప్పుడైతే అనౌన్స్ చేశారో మళ్ళీ 108 ఇళ్లలో కూడా సంకల్పించుకున్నామని ఎప్పుడైతే ప్లాన్ చేశారో విశేషంగా కరీంనగర్ నుంచి కూడా చాలా కాల్స్ వచ్చాయి. కరీంనగర్ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని చెప్పి. మరి కరీంనగర్ వాస్తవ్యుల కోసం ఎప్పుడైనా ప్లాన్ వేశారా, వెళ్తారా?
ఖచ్చితంగా మన తెలంగాణ ప్రాంతాలన్నీ కూడా కవర్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది నాకు. కరీంనగర్, మంచిర్యాల, నిజామాబాద్ ఈ ఏరియా మొత్తం కూడా కవర్ చేయాలి.
ఓ సరౌండ్ అవన్నీ దగ్గర దగ్గరేనా?
దగ్గర దగ్గర ఉంటాయి.
కరీంనగర్, నిజామాబాద్, మంచిర్యాల
మంచిర్యాల ఈ మూడు ప్లేస్లు కూడా. ఇంకా అక్కడ ఏమైనా చుట్టుపక్కల గ్రామాలు, జగిత్యాల లాంటివి ఇలాంటివి ఉన్నా కూడా మనం చేయొచ్చు. అక్కడ.
వెళ్తారు. ఎప్పుడు ప్లాన్ చేసుకున్నారు?
మే 31, జూన్ 1, జూన్ 2.
ఓ మే 31, జూన్ 1వ తారీఖు, జూన్ 2వ తారీఖు.
2వ తారీఖు. అయితే పద్మిని, ఈ సిద్ధ మంగళ స్తోత్ర మహత్యము ఎంతటి మంగళకరమైందో చెప్పలేం. ఒకరి ఇంట్లో నేను విజయవాడలో వెళ్ళి పూజ చేస్తే వారి ఇంట్లో జ్యోతి వెలిగించగానే స్వామి నాకు వెంటనే